మీరు ఏ ఆహారం తీసుకున్నా మితంగా తినటం మంచిది. అదేవిధంగా శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు అరటిపండును కొంత మొత్తంలో తీసుకోవడం బెటర్. అలా కాకుండా కొందరు అరటిపండ్లను అదే పనిగా తింటూ ఉంటారు. అలా తినటం వల్ల కలిగే సమస్యలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం పదండి.
అరటిపండు ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైన పండు అయినప్పటికీ రోజుకి రెండు నుండి మూడు అరటిపళ్లకు మించి తినడం మంచిది కాదు. అరటిపండ్లలో vitamin B six, vitamin C, potassium, fibre పుష్కలంగా ఉన్నాయి. ఇది శరీరానికి కావలసిన శక్తిని త్వరగా అందిస్తుంది. అరటిపండులోని పీచు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కీలకంగా పనిచేస్తుంది. అయితే అరటిపండ్లను అతిగా తినకూడదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఎందుకంటే ఇవి ఎక్కువగా తినడం వల్ల శరీరంలో ఫైబర్ కంటెంట్ పెరుగుతుంది. దాంతో బరువు సమస్య వస్తుంది. అరటిపండులోని చక్కెర పొట్ట కొవ్వును కూడా పెంచుతుంది. అరటి పండ్లలో అవసరమైన మొత్తంలో స్టార్చ్ ఉంటుంది. దీన్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల మలబద్ధక సమస్య పెరుగుతుంది. అలాగే అరటి పండ్లలో అధికంగా ఉండే టానిక్ యాసిడ్ జీర్ణక్రియ సమస్యల్ని కలిగిస్తుంది. కాబట్టి మలబద్ధకం సమస్య ఉన్నవారు రోజుకి రెండు అరటి పండ్లకు మించి తినకూడదు. అరటి పండ్లలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఎక్కువ అరటిపళ్ళు తిన్నప్పటికీ ఈ చక్కెర కంటెంట్ రక్తంలో చక్కెరను పెంచుతుంది. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు ప్రతిరోజు అరటిపండు తినడం మంచిది కాదు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని పాటించే ముందు సంబంధిత వైద్యుల సలహా తీసుకోవటం మంచిది.